Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, ఇక్కడ మనం కనిపిస్తున్నటువంటి రెండు కూడా మంచి సైజులతో కేవలం పాలపల్లలో ఒకటి 58, ఒకటి 59 సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి దూడలను అయితే రైతు ఇప్పుడు అమ్మకానికి పెట్టడం జరిగింది. అంటే ఫ్రెండ్స్, మరి మొదటిగా దూడల యొక్క లొకేషన్ వివరాలకు వెళితే కర్నూలు జిల్లా దేవనకొండ మండలం పి కోటకొండ గ్రామం నుంచి మన ఛానల్కి పంపడం జరిగింది రైతు. మరి చూస్తున్నారు కదా, రెండు కూడా పాలపల్లలో హెవీ బిగ్ సైజులో ఉన్నాయి దూడలు అయితే. అలానే మరి అన్ని రకాల మరి వ్యవసాయ పనులు కూడా మంచి ట్రైనింగ్ ఇచ్చారట. అందుకు సంబంధించిన వీడియోలు కూడా మనకి ఇక్కడ వీడియోలో కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి అలానే వీటి రేటు వచ్చేసి 1,45,000, 1,45,000గా చెప్తున్నారు. మరి ఇందులో కూడా దూడలను కానీ కోడెల యొక్క భరోసా చూశాక ఖచ్చితంగా బేరం మాట్లాడుకోవచ్చట ఫ్రెండ్స్. మరి కోడెలపై ఇంట్రెస్ట్ వారి కోసం వీడియో కిందనే టైటిల్లో వారి నెంబర్ మీకు కనిపిస్తూనే ఉంటుంది. అలానే ఫ్రెండ్స్, మరి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా మరి నేరుగా రైతుకే ఫోన్ కాంటాక్ట్ ద్వారా మరికొన్ని వివరాలు అయితే సేకరించండి. అలానే ఫ్రెండ్స్, మరి కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. అలానే మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అంటే కూడా మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.